ఫుల్ రోలర్ కోస్టర్ రైడ్ సినిమాని అందించబోతున్నటువంటి మా Sree vishnu గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం.
గుడ్ ఈవినింగ్ అండి అందరికీ. ఆ, ఇక్కడికి వచ్చిన మీడియా పెద్దలందరికీ, అలాగే ఆ, తెలుగు సినిమా అభిమానులందరికీ కూడా good very very good evening. Stage మీద ఉన్న పెద్దలందరికీ కూడా నమస్కారం. అందరి పేర్లు అందరూ చెప్పినట్టే నెక్స్ట్ ఈవెంట్లో అందరి గురించి మాట్లాడుకుందాం మంచిగా. ఇది అందరినీ ఇంటిల్ల బాధని కడుపుబ్బ నవ్వించాలని ఫిక్స్ అయ్యి మెంటల్గా ఇరగబడి నవ్వించాలని ఆ, దీంతో దిగామండి ఈ సినిమా చేద్దాం అనుకున్నది. సో దానికి మాకు స్లోగా టీం కింద క్యాస్టింగ్లో మాకు Vennela Kishore గారు, ఆ, కేతిక, ఇవానా వీళ్ళందరూ స్లో స్లోగా జాయిన్ అవటం, ఆ, వీళ్ళు వీ- ఇంకా అంటే అందరూ టీం అంతా జాయిన్ అయిన తర్వాత ఆ, ఇరగబడి నవ్వించాలనే ఉద్దేశం కాస్త కసిగా నవ్వించాలి అని అంత ఆ, తోడయ్యారు మాకు కిషోర్ గారు. ఆ, సో అందరి గురించి తర్వాత మాట్లాడుకుందాం. మే నైన్త్ సినిమా రిలీజ్, తప్పకుండా థియేటర్స్కి రండి. ఆ, హ్యాపీగా నవ్వుకుంటారు, ఆ, పిచ్చి పిచ్చిగా ఎంజాయ్ చేస్తారు. Thank you, thank you, thank you.
అయ్యో, మీరు డైలాగ్ చెప్పకుండా మిమ్మల్ని ఎలా వదిలేస్తాం? చాలా క్వశ్చన్స్ ఉన్నాయి రండి. ట్రైలర్లో అన్ని ఫన్ డైలాగులు చెప్పారు, ఒక్కటన్నా చెప్పకపోతే ఎలా? గుర్తున్నది చెప్పండి, పర్లేదు.
కుర్ర కుర్ర.
సార్ ఏంటి సార్ అరవింద్ గారు, మీరు ఇంత ట్రెండ్ సెట్టర్ అయిపోయారు అసలు. స్టెప్పులు వేస్తున్నారు, డైలాగులు చెప్తున్నారు, అక్కడ వీళ్ళకి గుర్తు.